నేనే ఎందుకు జుట్టు పెంచుకోకూడదు, నేనే ఎందుకు జుట్టు పెంచుకొని నా జుట్టుని సంవత్సరంన్నర పైగా నేను నా జుట్టును పెంచి ఇక్కడి వరకు నా జుట్టును పెంచుకొని ఆ జుట్టుని నేను దాదాపు ఈ లెంగ్త్ కన్నా తక్కువ లెంగ్త్, అందరూ నన్ను స్టైల్గా నువ్వు పెంచుకున్నావు పా యేసు, నువ్వు పాస్టర్ కొడుకువి అలా జుట్టు పెంచుకోకూడదు, ఆ జుట్టును అలా పెంచుకొని ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు, రోగ్లా నువ్వు కనపడుతున్నావు, లేకపోతే ఒక రౌడీలా నువ్వు కనపడుతున్నావు అని చెప్పి ఎంతోమంది భారతదేశం నుంచి ఎన్నో మాటలు అన్నారు. God is fighting your battles. దేవుడు మీ పక్షం నుండి మీ యుద్ధాలు చేస్తున్నాడు. అసలు యుద్ధం అంటే ఏంటి? What is battle? యుద్ధం అంటే మనం యుద్ధం అనే పదం మనం విన్నప్పుడు ప్రతిసారి మన పురాణాలు, లేకపోతే రాజ్యాల మధ్యన జరిగే ఉద్- యుద్ధాలు, లేకపోతే దేశాల మధ్య జరిగే యుద్ధాలు యుద్ధాలు లేకపోతే జస్ట్ ఫ్యూ మంత్స్ ఎగో మన దేశానికి పక్క దేశానికి జరిగిన యుద్ధాలు, పక్క దేశానికి వేరొక దేశాలు కలిసి పోరాడడం, మన దేశంతో వేరొక దేశాలు వచ్చి కలిసి పోరాడడం, యుద్ధాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. బ్యాటిల్ అనగానే కత్తులతో యుద్ధాలు, లేకపోతే పెద్ద పెద్ద మారణ ఆయుధాలతో యుద్ధాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. కానీ మన జీవితాల్లో మన యుద్ధం గురించి ఆలోచిస్తే, మన జీవితాల్లో మనం ఎదుర్కొంటే ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క దినం బయట మన కుటుంబాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్తే మనం ఎదుర్కొనే సమస్యలే మన జీవితాల్లో పెద్ద యుద్ధాలుగా మనకు కనపడతా ఉంటాయి. అది మాత్రమే కాకుండా ఇంటిలోనే భార్యాభర్తల మధ్యన ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది, లేకపోతే ఆ అత్తగారు కోడల మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది, పిల్లలు తల్లిదండ్రుల మధ్యన ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. యుద్ధం అనే పదం చాలా పెద్దగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఓ రెండు రాజ్యాల మధ్యలో మాత్రమే కాదు, రెండు మనుషుల మధ్యన జరిగేది కూడా యుద్ధమే. అది మాత్రమే కాకుండా మన అంతరంగంలో జరిగేవి కూడా యుద్ధాలేనండి. మనకి మన అంతరంగంలో జరిగే సంభాషణ కూడా యుద్ధాలుగానే మనం భావిస్తూ ఉంటామండి. వాక్యంలోకి వెళ్ళబోయే ముందు నాకు ఒక ఉదాహరణ మీకు చెప్దాం అనుకుంటున్నానండి. మరి నేను అమెరికా దేశంలో చదువుకునేటప్పుడు బొనెవలెన్స్ అని ఒక క్లాస్ ఉండేది. మేము అక్కడికి వెళ్ళి చారిటీ వర్క్ చేసేవాళ్ళం. మీకు ముందు ఒకసారి నేను తెలియపరిచాను. అలాగన ఒక క్యాన్సర్ హాస్పిటల్కి మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి పేషెంట్స్ దగ్గర బయట ఒక పేపర్ ఉంటుందండి. ఆ పేపర్లో ఆ పేషెంట్ యొక్క హిస్టరీ రాయబడి ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళకి ఏమి ఇష్టము, వాళ్ళు ఏ బట్టలు వేసుకుంటారు, వాళ్ళ పాత జీవితం ఎలా ఉండదు, వాళ్ళకి ఏం చదువుకునే వారికి ఏ రంగు ఇష్టము, ఏ బట్టలు ఇష్టము, ఏ తిండి ఇష్టము, అవన్నీ రాయబడి ఉంటుందండి. దాంట్లో ఒక పాప స్టోరీ రాస్తుంటే, ఆ పాప స్టోరీ చదువుతుంటే ఆ పాప I'm a warrior, I fight my battles because I have somebody behind me అని రాసుందండి. అంటే అమ్మాయి ఏం రాసిందంటే, నేను ఒక సోల్జర్ని, నేను ఒక యోధుడిని, నేను నా యుద్ధాలు నేను చేసుకుంటాను, ఎందుకంటే నా పక్షాన పోరాడే ఒక వ్యక్తి నాకున్నాడు అని చెప్పి ఆమె స్లోగన్ రాసి, దాని తర్వాత నాకు ఇష్టమైన కలర్ రెడ్ అని, నాకు ఇష్టమైన బొమ్మ పలానా బార్బీ డాల్ అని, అలా తన గురించి తనకి ఇష్టమైనవన్నీ రాసిందండి. కానీ నాకు మొట్టమొదటిగా రాసినది నాకు బాగా గుర్తుండిపోయింది.
I fight my own battles because I have somebody in my on my behalf. నేను నా యుద్ధాలు నేనే చేస్తాను, ఎందుకంటే నా పక్షాన ఒక అతను ఉన్నాడు అని రాసింది. నాకు చాలా ఫ్యాసినేషన్గా ఫ్యాసినేటెడ్గా నాకు అనిపించింది. అంటే చాలా ఆ, ఆశ్చర్యపోయాను. ఇంత చిన్న వయసులో పాప నా పక్షాన్ని ఎవరో యుద్ధం చేస్తారు అని చెప్పినప్పుడు ఆ పాప కండిషన్ చూస్తే చాలా దారుణమైన పరిస్థితులు ఆమె ఉంది. భయంకరమైన కీమోథెరపీలు ఆమె జరుగుతున్నాయి. గుండు మొత్తం జుట్టుకున్న ఎంట్రుకలన్నీ రాలిపోయినాయి. ఐబ్రోస్ కూడా చాలా రాలిపోతున్నాయి. అసలు హెయిర్ అనేది తల మీద లేదు. చిన్నపిల్లలకి, అమ్మాయిలకి ముఖ్యంగా జుట్టే చాలా అందంగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. చాలామంది స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడ చూసినా, ఏ అమ్మాయి జుట్టు ఎంత పొడవుగా ఉంది, ఎంత అందంగా ఉంది, ఎంత థిక్గా ఉందని ఎక్కువ అమ్మాయిలు దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు మా ఇంట్లో నేను పెరిగినప్పుడు నేను ఒక్కడనే అబ్బాయినండి. మాది ఉమ్మడి కుటుంబం. మా బాబాయ్ వాళ్ళ కుటుంబం, మా కుటుంబం మేము కలిసి మేము పెరిగేవాళ్ళం. కాబట్టి మా బాబాయ్కి ఇద్దరు అమ్మాయిలు, అలాగే మాకు ఒక అక్క. సో ముగ్గురు అమ్మాయిల మధ్యన నేను పెరిగాను చిన్నప్పటి నుంచి. ఇంక మీరు ఆలోచించవచ్చు ఎలా వాళ్ళు డామినేట్ చేసి ఉంటారో, వాళ్ళు నేను ఎలా డామినేట్ చేసి ఉంటాను. వాళ్ళు హెయిర్ కోసం కానీ, హెయిర్ ప్రొడక్ట్స్ కానీ, షాంపూస్ కానీ, లేకపోతే వీకెండ్స్ వస్తే ఆ కుంకుడుకాయలతో వాటితో హెయిర్ని బాగా ఉంచుకోవాలి, బాగా స్ట్రా స్ట్రాంగ్గా హెయిర్ ఉండాలని వాళ్ళు ఉండేవారు. అది మాత్రమే కాకుండా ఇంటి బయటకు వెళ్తే చాలు, మా మా ఆర్ఫనేజ్లో పెరిగే పిల్లలు, మా హోమ్లో పెరిగే పిల్లలు ఎన్నో వందల మంది అమ్మాయిలు ఉండేవారు. వాళ్ళు కూడా రోజు పొద్దున్నే జుట్టు దువ్వుకోవడం, జుట్టుకి నూనె రాసుకోవడం, జడలు ఒకళ్ళు కూర్చొని చిన్నపిల్ల ఆ, చిన్నపిల్లకు ఒక అమ్మాయి అల్లుతుంటే ఈ ఇంకొక పెద్ద అమ్మాయికి ఇంకొక అమ్మాయి అల్లడం, అలా వరుసనే ఒక పది మంది కూర్చొని జుట్టులు అల్లుకునేవారండి. ఎందుకంటే స్కూల్కి లేట్ అయిపోద్ది, ఎవరి దారిలో అల్లుకుంటే టైం సరిపోదు. ఒకదే ఒక పది పదిహేను మంది ఒకేసారి జుట్లు అల్లుకుంటే వెంటనే ఆ, మరి వాళ్ళు అందరికీ కూడా ఆ, టైంకి జుట్లు అల్లుకోవడం, అందంగా అలంకరించుకోవడం వాళ్ళకి ఇష్టపడుతూ ఉండేవారు అమ్మాయిలు. మన ఇంట్లో పిల్లలు కూడా అంతే కదండి. కానీ ఆ పాపను చూసినప్పుడు జుట్టుకున్న ఎంట్రుకలన్నీ రాలిపోయినాయి. నాకు చాలా బాధేసింది. అప్పుడు నేను ఒక ఒక తెలిసిన ఒక డాక్టర్ని అడిగాను, ఏంటండి ఆ అమ్మాయి పరిస్థితి, మరి జుట్టుకున్న ఎంట్రుకలన్నీ రాలిపోయినాయి కదా, మరి జుట్టు రావాలంటే ఎలా అంటే, జుట్టు రావడానికి కీమోథెరపీ అంతా అయిపోయాక తన శరీరంలో ఉన్న క్యాన్సర్ అంతా తన శరీరం నుంచి ఎగ్జిట్ అయిపోతే అప్పుడు జుట్టు రావడానికి ఏమన్నా ఛాన్స్, చాలా తక్కువ ఛాన్స్ ఉందండి. లేకపోతే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ద్వారా కానీ, లేకపోతే విగ్స్ ద్వారా కానీ ఆ జుట్టు ఆ, రావచ్చు. కాకపోతే ఆ అమ్మాయి పరిస్థితి కానీ, అమ్మాయి కుటుంబ పరిస్థితి కానీ అంతంత మాత్రమే, చాలా మిడిల్ క్లాస్ కన్నా తక్కువ. అమెరికా దేశంలో పేదవాళ్ళు అంటే నిజంగానే పేదవాళ్ళండి. మన దేశంలో పేదవాళ్ళన్నా మనకుండే లైఫ్ స్టైల్ బట్టి, ఇండియా దేశంలో పెరిగే వాతావరణం బట్టి, తర్వాత what you say living standards, ఇక్కడ బ్రతుకు తెరువును బట్టి లేకపోతే ఆర్థిక స్తోమతను బట్టి ఎలాగైనా ఇండియాలో బతికేయచ్చు. బిర్యానీ కొనుక్కోవాలంటే ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి పదిహేను వందలు పెట్టి బిర్యానీ కొనుక్కోవచ్చు. రోడ్డు పక్కన యాభై రూపాయలు కూడా బిర్యానీ కొనుక్కోవచ్చు. మన భారతదేశంలో ఏదైనా సరే ఎవరైనా బతకగలరు. కానీ అమెరికా దేశం లాంటి దేశంలో ఎలా బతక ఎలా అంటే అలా బతకలేరండి. ఒకవేళ పేదలుగా ఉన్నారు, హోమ్లెస్ అయిపోవాలి, ఇల్లు లేకుండా ఏమీ లేకుండా అడుక్కునేవారుగా బ్రతకాలి, లేకపోతే అన్నీ ఉన్నవారుగా బ్రతకాలి. కానీ ఆ మధ్యతరగతి, తక్కువ మధ్యతరగతి కుటుంబ స్థాయిలో బ్రతకడం చాలా కష్టం. ఎందుకంటే ఏదన్నా కొనుక్కోవాలన్నా పది డాలర్లు అంటే ఎనిమిది వందల రూపాయలు, లేకపోతే వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు చిన్న డిష్. మనం ఇక్కడ హోటల్కి వెళ్తే వెయ్యి రూపాయలతో ఇద్దరు తృప్తిగా తినచ్చు మంచి హోటల్లో. లేదా మన స్ట్రీట్ ఫుడ్ కానీ లేకపోతే ఈట్ స్ట్రీట్ కానీ వెళ్తే ఆ వెయ్యి రూపాయలకి పది మంది శుభ్రంగా తినచ్చు. నేను నా ఫ్రెండ్స్ అందరితో నేను చాలాసార్లు మా కాకినాడలో ఆ జీజీహెచ్ దగ్గర ఈట్ స్ట్రీట్కి వెళ్ళి we enjoy. వెయ్యి రూపాయలతో మేమందరం ఫుల్గా తినేవాళ్ళం. కానీ ఆ పాప పరిస్థితి చాలా భయంకరం అని ఎందుకు చెప్పారంటే, విగ్స్ కొనుక్కోవాలంటే, ఒక విగ్ మన భారతదేశంలో కొనుక్కోవాలంటే పదిహేను వేల నుండి ఇరవై వేల రూపాయలకి విగ్ వచ్చేస్తుందండి. అంటే మంచి నిజమైన హెయిర్తో విగ్. కానీ అక్కడ దాదాపు ఐదు వేల నుండి పన్నెండు వేల డాలర్లు ఉంటుందండి. ఒక ఒక డాలర్ అంటే ఎనభై ఐదు వే ఎనభై ఐదు రూపాయలు, అంటే వెయ్యి డాలర్లు అంటే ఎనభై ఐదు వేలు, పదివేల డాలర్లు అంటే ఎనిమిది ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల కంటే పైబడి ఒక విగ్గు కొనుక్కోవాలంటే అంత ఖర్చు ఉంటుందంటండి. వాళ్ళు అన్నారండి, అలా ఎవరు పడితే వాళ్ళు జుట్టు ఇచ్చేయరండి, చాలా జుట్టుని చాలా చాలా శ్రేష్టంగా వాళ్ళు చూసుకుంటారు. ఆ పాపకి ఆ విగ్ ఇవ్వాలి అంటే, ఆ విగ్ గురించి ఇవ్వాలంటే ఎవరైనా డోనర్స్ అంటే మంచి హృదయం కలిగిన వారు వాళ్ళ జుట్టును పెంచుకొని వాళ్ళ జుట్టుని పన్నెండు నుంచి పదహారు ఇంచులు, అంటే పన్నెండు ఇంచులు అంటే ఒక అడుగు, వన్ ఫీట్, ఆ పన్నెండు ఇంచుల నుండి పదహారు ఇంచులు పైబడి ఉండాలి. అప్పుడు వాళ్ళ జుట్టుని కట్ చేసి డొనేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దానితో wigs for wigs for kids అని, లేకపోతే క్యాన్సర్ కిడ్స్ కోసం హెయిర్ అని చెప్పి ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉంటే వాళ్ళకి సైన్ అప్ అయితే ఆ జుట్టుని ఎవరైనా డొనేట్ చేయొచ్చు. మీకు తెలిసిన స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళ జుట్టుని డొనేట్ చేయమని మీరు ప్రోత్సహించండి అని చెప్పి నాకు కొన్ని ప్యాంఫ్లెట్స్ ఇచ్చారండి. ఆ పేపర్ చదివినప్పుడు నాకు అనిపించింది, నేను నాకు ఇక్కడ అమెరికా దేశంలో పెద్దగా ఎవరూ తెలియదు. నేను చదువుకున్న యూనివర్సిటీ లీ యూనివర్సిటీ, అక్కడ ఇండియన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. వేరే యూనివర్సిటీస్కి వెళ్తే ఎక్కువ మంది ఉంటారు. నేను చదివే యూనివర్సిటీలో చాలా తక్కువ మంది, తెలుగు మాట్లాడేవారు ఒక్కళ్ళు కూడా ఎక్కు ఉండేవారు కాదండి. ఆఖరి ఇయర్ దాకా తెలుగు మాట్లాడే వాళ్ళే లేరు మా యూనివర్సిటీలో.
మరి అలా ఉన్న పరిస్థితిలో ఎవరిని అడగాలి తెలియని మా ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళండి, మీ జుట్టుని కట్ చేయండి డొనేట్ చేద్దామంటే కింద నుంచి పైదాకా చూస్తారు నన్ను. అప్పుడు నేను ఇలా చెప్పాను కదా, ఇలా అనుకున్నానండి నేను, నేనే ఎందుకు జుట్టు పెంచుకోకూడదు, నేనే ఎందుకు జుట్టు పెంచుకొని ఆ పాపకి నా జుట్టు ఇవ్వకూడదు అని చెప్పి నా జుట్టుని సంవత్సరంన్నర పైగా నేను నా జుట్టును పెంచి, నా ఇన్స్టాగ్రామ్లో మీరు కనుక కిందకి స్క్రోల్ చేస్తే మీకు కనపడుతుంది, ఇక్కడ వరకు నా జుట్టును పెంచుకొని ఆ జుట్టుని నేను దాదాపు ఈ లెంగ్త్ కన్నా తక్కువ లెంగ్త్ వరకు నేను కట్ చేసి పదహారు నుంచి పదిహేడు ఇంచుల లెంగ్త్ ఉన్న జుట్టుని నేను విగ్స్ ఫర్ కిడ్స్ అనే ఆర్గనైజేషన్కి నేను డొనేట్ చేశానండి. దాంతోపాటు ఒక ఐదు వందల డాలర్లు నేను డొనేట్ చేశాను. ఐదు వందల డాలర్లు అంటే దాదాపు నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు నేను డొనేట్ చేసి ఆ డబ్బుతో ఆ అమ్మాయికి విగ్ తయారు చేయడానికి ఆ కంపెనీకి ఉపయోగపడుతుంది, విగ్స్ ఫర్ కిడ్స్ అనే ఆర్గనైజేషన్కి ఆ విగ్ని ఆ పాపకు వాళ్ళు అందజేశారండి. సంవత్సరం తర్వాత ఆమెతో నేను మాట్లాడలే, ఆ పాపతో ఆ పాపతో నేను నీకు నీకు విగ్ ఇస్తాను అని నేను చెప్పలా, నేను ఆ అమ్మకి మాట ఇవ్వలా. కానీ ఆ అమ్మాయి ఏమనుకుందో తెలుసా, నా పక్షాన నా యుద్ధాన్ని నేనే పోరాడతానంటే నా క్యాన్సర్తో నా శరీరంతో నేనే పోరాడతాను, కానీ నా పక్షాన పోరాడే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదండి, నేను కాదండి ఆ వ్యక్తిని, దేవుడు అండి ఆ వ్యక్తి. కాబట్టి దేవుడే నాకు ఆ మనసు ఇచ్చాడు. కాబట్టి అందరూ నన్ను స్టైల్గా నువ్వు పెంచుకున్నావు, పా యేసు నువ్వు పాస్టర్ కొడుకువి అలా జుట్టు పెంచుకోకూడదు, ఆ జుట్టును అలా పెంచుకొని ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు, రోగ్లా నువ్వు కనపడుతున్నావు, లేకపోతే ఒక రౌడీలా నువ్వు కనపడుతున్నావు అని చెప్పి ఎంతోమంది భారతదేశం నుంచి ఎన్నో మాటలు అన్నారు. కానీ ఎప్పుడూ నేను ఆ విషయాన్ని నేను చెప్పుకోలే. కానీ నా జుట్టు పెంచి నా జుట్టును డొనేట్ చేసి ఆ పాపకి ఇచ్చిన తర్వాత నా హృదయంలో వచ్చిన సంతోషం ఎంత ఎక్కువ తెలుసా అంటే, దేవుడు దా అటువంటి మనసు నాకు ఇచ్చాడు కాబట్టే ఇంత ఇంతగా నన్ను దీవిస్తున్నాడండి దేవుడు. నా జుట్టును నేను ఇచ్చాను, ఆ పాపకి ఆ విగ్ తనకు ఉపయోగపడింది. తర్వాత ఆ పాప ఆ క్యాన్సర్ని ఫైట్ చేసి బయటకు వచ్చి సజీవురాలుగా ఈరోజు బ్రతుకుందండి. ఎందుకో తెలుసా? ఆమెకి దేవుడిచ్చిన విశ్వాసం. నాకు మనుషులు అక్కర్లా, లోకంలోని డబ్బు అక్కర్లా, మా తల్లిదండ్రుల దగ్గర స్తోమత లేకపోయినా పర్లేదు, నా పక్షాన నా దేవుడు నా గుండి పోరాడతాడు, ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు నా యుద్ధాన్ని నేను చేసి నేను విజయాన్ని పొందుకుంటాననే విశ్వాసం ఆ పాపకుంది. కాబట్టి ఆ పాప ఊరకే హాస్పిటల్లో నిలిచి ఉంది. కాబట్టి ఆమె పక్షాన నుండి ప్రభు యుద్ధం చేసి ఆమెకు విజయాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. మీ దగ్గర బైబిల్ బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే Exodus fourteen verses thirteen and fourteen, ఆది కాండ నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనం ఒకసారి చదువుకుందామండి. Do not be afraid, stand firm, you will see the deliverance of the Lord will bring you today. The Lord will fight for you, you only need to be still. Exodus fourteen verses thirteen and fourteen.
అందుకు మోషే భయపడకు భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను
ఒక నిమిషం అమ్మా. భయపడకుడి, యెహోవా మీకు కలుగు చేయబడే రక్షణ.
రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి.
చదవమ్మా. యెహో భయపడకండి, యెహోవా మీకు అనుగ్రహించు రక్షణ మీరు ఊరకే నిలిచి ఉండి చూడండి అని రాయబడిందంట.
చూ
తర్వాత
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు.
కంటిన్యూ.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలనని
యెహోవా మీ పక్షమున యుద్ధము చెయ్యను, మీరు ఊరకే నిలిచి ఉండండి.
చేయును.
యుద్ధాలు అనే పరి సమస్యలు అనే పరిస్థితులు మనకు వచ్చినప్పుడు, యుద్ధం అనే స్థితిలో మనం ఉన్నప్పుడు ఊరకే ఎలా నిలిచి ఉండగలమండి? మనం ఎవరైనా ఒక మాట అంటేనే మనం తట్టుకోలేక తిరిగి వాళ్ళని ఒక మాట అంటాం, లేకపోతే ఒక దెబ్బ కొట్టేస్తాం. అటువంటిది యుద్ధం జరిగే అంత పరిస్థితి, ఐగుప్తు నుంచి విడుదల కలుగు చేసే అంత పరిస్థితి, ఐగుప్తులో చెరసాలగా ఉండి ఆ ఇజ్రాయేల్ ప్రజలు పడే అంత బాధ, అవమానాలు ఉండే పరిస్థితి వాళ్ళు ఉన్నప్పుడు మోషే దేవుని చెప్తున్న మాటలు ఏమని చెప్తున్నాడో తెలుసా? మీరు ఊరకే నిలిచి ఉండండి, ఊరకే నిలిచి ఉండండి. How is it possible? అప్పులు, మన అప్పు కావాల్సినప్పుడు అప్పు ఇచ్చేవారు మన ఇంటి దగ్గరికి వచ్చి తలుపులు బాదుతున్నప్పుడు మనల్ని బూతు మాటలు మాట్లాడతాం, మనల్ని దూషిస్తాం, మనల్ని వీధిలో అందరి ముందు తక్కువగా మనల్ని చేస్తున్నప్పుడు, మనం పడే యుద్ధంలో జరుగుతున్నప్పుడు మనం పారిపోవాలని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఊరికి ఎలా నిలిచి ఉండగలమండి అలాంటి మాటలు అంటుంటే? లేకపోతే మన ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు బట్టి, మనం ఎదుర్కొనే అవమానాలు బట్టి ఊరకే ఎలా నిలిచి ఉండగలమండి? వాక్యం మాత్రం దేవుడు మనకి రక్షణ కలుగు చేస్తాడు, మన పక్షాన్ని యుద్ధం చేస్తాడు, ఊరకే ఎలా నిలిచి ఉండమని వాక్యం సెలవిస్తుందని మనం అనుకుంటూ ఉంటాం. మన అనారోగ్యం మనకు వచ్చినట్లయితే, లేదా ఆ పాపకు వచ్చినట్టు క్యాన్సర్ వంటి రోగం మనకు వచ్చినట్లయితే ఊరికే మనం నిలిచి ఉండగలమా? హాస్పిటల్ పరిగెడతాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, పెద్దల దగ్గరికి వెళ్తాం, డబ్బు సాయం కోసం అప్పులు చేస్తాం, అది చేస్తాం, లోను పెడతాం, ఉన్నదంతా అమ్ముకుంటాం. మనం బ్రతకాలి అని చెప్పి మనం చేసే పోరాటాలన్నీ మనం పోరాడుతూ ఉంటాం. కానీ ఊరికే మాత్రం మనం నిలిచి ఉండలేం. ఊరికే నిలిచి ఉండడం చాలా కష్టం. ఆఖరికి ఏదైనా మనం ఎదుర్కోలేని సమస్య మనకు వచ్చిందనుకోండి, లేదా మనకి తట్టుకోలేనంత బాధ మనకు వచ్చిందనుకోండి, లేదా ఎవరైనా మనకు ఒక చెడు వార్త మనం చెప్పారనుకోండి, మనం ఏమంటాం తెలుసా? నా కాళ్ళు ఆడట్లేదండి, నేను ఒక చోట నిలబడలేకపోతున్నానండి అని మనం సామెతలాగా మనం మాట్లాడుతూ ఉంటాం. మనం ఒక విషయం విన్నప్పుడే మన కాళ్ళు ఆడలేనప్పుడు మన జీవితంలో మనం ఎదుర్కొనే పోరాటాలు బట్టి మన కాళ్ళు ఆడతాయంటారా? ఊరికే నిల్చుండగలమంటారా? కానీ వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? The Lord will fight for you, you only need to be still.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలనని ప్రజలతో చెప్పెను.
యెహోవా మీ పక్షాన యుద్ధము చేస్తాడు, మీరు ఊరకే నిలిచి ఉండండి అని ప్రజలకి, దేవుని జనాంగముకి చెప్తున్నారంట మోషే.
మన జీవితాల్లో మనం ఎన్నో బ్యాటిల్స్ మనం ఎదుర్కొంటూ ఉంటాం. కానీ శత్రువు మన జీవితాన్ని కొట్టడానికి, మన ఆరోగ్యాన్ని కొట్టడానికి, మన కుటుంబాన్ని ధ్వంసం చేయడానికి, మన కుటుంబంలో ఉండే శాంతిని, సమాధానాన్ని, ఐక్యతని ధ్వంసం చేయడానికి, భార్యాభర్తల మధ్య లేకపోతే మనకి దేవునికి మధ్య మన స్పిరిచువల్ బ్యాటిల్స్ మన మధ్యన తీసుకురావడానికి, దేవుణ్ణి మనకి దూరపరచడానికి, లోకంలో మనం పాపుల్లాగా తప్పుడు చేసే తప్పులు చేసే వాళ్ళ మనం పడిపోవడానికి సాతాను ఎంతో ప్రలోభ పెడతా మనకు ఉంటుందండి. కానీ అవన్నీ దాటుకొని పోరాడడానికి దేవుడు మన పక్షాన్ని నిలబడి యుద్ధం చేస్తాడంటండి. But we but you are fighting something today. కానీ ఈ రోజు మీ జీవితాన్ని ఏదో మీరు పోరాడుతున్నారు, ఏదో ఒక తెలియని emotional battle, physical battle, relational battle, spiritual battle. అంటే హృదయ హృదయంలో ఉండే గాయం, లేకపోతే మన శరీరంతో పోరాడే పోరాటం, మన కుటుంబీకులతో ఉండే పోరాటం, లేదా మన ఆ దైవికమైన పోరాటం, లేదా మన ఆర్థికమైన పోరాటాలు మనం ఎన్నో మన జీవితాల్లో చేస్తూ ఉంటామండి. కానీ దాని ద్వారా మనం ఎగ్జాస్ట్ అయిపోతాం, డిస్కరేజ్మెంట్ మనకు వచ్చేస్తూ ఉంటుంది, మనం గివప్ చేద్దామని మనం అనుకుంటూ ఉంటాం, ఇంకా మన వల్ల కాదు, మనం ప్రాణం విడిచిపెట్టడం కన్నా ఈ సమస్య నుంచి మనం బయటకు వచ్చే మనకి సహాయం చేసేవాడే మనకు లేడు అని మనం అనుకుంటుంటాం. Do you know that battle is not yours alone? ఇవన్నీ మనం పోరాడుతున్నప్పుడు మీకు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను ఏంటో తెలుసా? మీరు యుద్ధాలు పోరాడుతున్నప్పుడు మీరు ఒంటరి వారు కాదు అని వాక్యం సెలవిస్తుందండి. You are not alone, you are not alone. ఎన్ని బాధలు మనకు వచ్చినా, ఎంత శోతాను శోధన మన జీవితం మీదకి వచ్చినా, ఎన్ని అప్పులు, ఎన్ని ఇరుకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని అనారోగ్యాలు మన మీదకి వచ్చినా సరే, హృదయం పగిలిన వంటి పరిస్థితి మనకు వచ్చినా సరే, మనం ప్రేమించేవారే మనం మోసం చేసి అందరి ముందు అవమానించి వెళ్ళిపోయినా సరే, మీరు ఒంటరి వారు కాదండి. నేను ఒంటరి వాడిని, ఒంటరి దాన్ని, నా పక్షాన్ని ఉండేవాళ్ళు ఎవరూ లేరు, నాకు చావు తప్ప వేరే మార్గం లేదని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు చేసిన తప్పుల వల్ల నిన్ను నువ్వు చంపుకోవాలి, నన్ను ఒంటరి వాడిని అయిపోయాను, నిన్ను తప్పు చేయకుండా ఉండాల్సిందే అని నువ్వు అనుకుంటున్నావా? ప్రభు చెప్తున్నాడు కదా, I'm close to the broken hearted, విరిగి నలిగిన మనసు వారికి నేను ఆసన్నుడే అని వాక్యం సెలవిస్తుందండి. దేవుడు సెలవిస్తున్నాడు. మీ హృదయం పగిలుందా? మీ జీవితంలో చితికిపోయి మీరు ఉన్నారా? వాక్యంలో దేవుడు చెప్తున్నాడు కదా, మీ హృదయానికి నేను ఆసన్నుణ్ణి, మీ గాయాల్ని కట్టువాడును నేనే, I bind your wounds అని వాక్యం సెలవిస్తుంది. మీకు తగిలిన గాయాలకి ఆ కట్టువాడు నేనే, అది మాంచే వరకు మీకు తోడుండేవాడు నేనే అని వాక్యం సెలవిస్తుందండి. అందుకనే ఇందాక మనం చదువుకున్నాం కదా, దేవుడు మన పక్షాన్ని ఉంటే మనతో పోరాడేది ఎవరు? మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే కీర్తనల గ్రంథం.